అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీప్ కుమార్ ఓరుగంటి, ఉదయగిరి వాస్తవ్యుణ్ణి. మేము చాలా కాలంగా ఉదయగిరికి అన్ని విధాల నష్టం చేస్తున్న ప్రభుత్వాలు, అన్ని విధాల ఇక్కడ నుంచి మనం రోడ్డు మార్గం వెళ్ళాలన్నా కూడా సింగిల్ రోడ్డు, అందులో గతుకుల్లో అడవుల్లో పోయే అదొకటి. ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. హాస్పిటల్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేకుండా ఇబ్బంది పడింది చాలా ఉంది. అలాగే నాగరికతకి నూరు కిలోమీటర్ల దూరంలో మన ఉదయగిరి ఉంది. ఉదయగిరికి ఏ గవర్నమెంట్ అధికారి అధికారి వచ్చినా భయపడతారు ఉదయగిరిలోకి రావాలంటే, అదేమన్నా నక్సల్ ఏరియానా లేకపోతే ఇంకేమన్నా ఏరియానా అని. కానీ వాస్తవానికి ఇక్కడున్న ప్రజలందరూ కూడా చాలా ప్రేమ కలిగిన వాళ్ళు. ఇక్కడున్న పరిస్థితి ఏంది అని అంటే కనీసం పిల్లలకి ఆడుకోవడానికి గ్రౌండ్ కూడా లేని పరిస్థితిలో ఉంది. గతంలో మాకు మేముగా గ్రౌండ్లని చందాలు పోగేసుకొని ఒక గ్రౌండ్ తయారు చేసుకున్నాం. బీసీ కాలనీ చుట్టూ, బీసీ కాలనీకి స్టేట్ పేటకి మధ్యలో ఒక గ్రౌండ్ తయారు చేసుకున్నాం. దాన్ని అనవసరంగా రా రాజకీయ లబ్ధి కోసం తవ్వి పడేశారు. ఆటలాడుకోవడానికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల దగ్గర వరకు ఎక్కడా ఏ స్కూల్కి గ్రౌండ్స్ లేవు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏబిఎం స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు ఎక్కడనో కాలేజ్ నుంచి వచ్చి ఇక్కడ ఆడుకుంటున్నారు. మీరు గమనించినట్టయితే బయట కాలేజ్ నుంచి వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇలాంటి దుస్థితిలో ఉన్న ఈ ఉదయగిరికి ఒక ప్లే గ్రౌండ్ లేదు. గ్రౌండ్ ఏదో ఇండోర్ స్టేడియం కడతామని చెప్పేసి రాజకీయ నాయకులు లబ్ధి పొందడానికి కట్టడాలను స్టార్ట్ చేశారు. రోడ్డు వచ్చి దాన్ని లేపేశారు. దాంట్లో ఎవడు ఎంత తిన్నాడు, ఎవడు ఎంత పోయాడు, ఎంత నష్టం జరిగిందని అడగడానికి సామాన్య ప్రజలుగా మా మా దగ్గర చేత కాదు. కాబట్టి ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగిపోతా ఉంది కాబట్టి, అంటే వాళ్ళకి ఏదో పది రూపాయలు వస్తుంది కాబట్టి సైలెంట్ అయిపోయారు. గ్రౌండ్ తెచ్చుకోలేని సిగ్గులేని నాయకత్వాలు నాయకులు నాయకులు ఉన్నారు మన ఉదయగిరిలో. సిగ్గు తెచ్చుకోండి ఒక్కరవైనా మీరు. చిన్నపిల్లలకి ఆటలు ముఖ్యం. అట్లాంటి ఆటలు లేని పరిస్థితుల్లో ఎందుకు మీరు రాజకీయాలు చేయడం? మీరు వచ్చిన గవర్నమెంట్ అధి అధికారులకి దోచిపెట్టడానికే ఉదయగిరిలో మీరు ఉంటుంది? గవర్నమెంట్ అధికారులే కాకుండా ఈ రాజకీయ నాయకులు ఎవరెవరైతే అధిక స్థానంలో ఉన్నారో వాళ్ళందరికి కూడా ఒక దోచుకోవడానికి మా ఉదయగిరే కావాల్సి వచ్చిందా మీకు? ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ రోజున పిల్లలందరూ కూడా వాళ్ళ గ్రౌండ్ లేక ఆడుకోలేని పరిస్థితుల్లో మొబైల్కి అడిక్ట్ అవ్వడం, బైకులు వేసుకొని ఊరికే తిరగడం, సోమరులు అయిపోతున్నారు. పైపెచ్చు రాజకీయ నాయకుల నిర్లక్ష్యం వల్ల గంజాయిలకి, తాగుళ్ళకి, సిగరెట్లకి, కైనీళ్ళు, గుట్కాలకి బానిసలు అవుతున్నారు. దీని అంతటికి మీరు కాదా కారణం? గ్రౌండ్లు తయారు చేయండి, సభ్యత్వాలు ఇవ్వండి, ఆడిపించండి, తల్లిదండ్రులను ప్రోత్సహించండి గ్రౌండ్కు పంపించమని. అదొక ఒక ప్రోగ్రామ్గా తీసుకొని చేయండి. ఇలాంటివి కదా మీరు రాజకీయ నాయకులు మంచి పనులు చేయాల్సింది.
చంద్రబాబు నాయుడు గారు, అయ్యా ఈ వార్త మీ చేరుతుందో లేదో మా తెలియదు కానీ దయచేసి లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ అభిమానులు మేము, మీ వెంటుండే వాళ్ళం మేము. దయచేసి ఇదిగో మా ఉదయగిరి పట్టణ ప్రజల్ని కాపాడండి. నాగరిక నాగరికతకి నూరు కిలోమీటర్ హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం మేము. మంచి మంచి మేధావులు, చదువుకున్న వాళ్ళు, టీచర్సు, ఎంతోమంది మంచి జ్ఞానంతో ఉండే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి ఊర్లను జిల్లాలు చేయండి అయ్యా. జిల్లా చేస్తే జిల్లా వల్ల మా ఊరు ప్రాంతం అంతా కూడా అభివృద్ధి అవుతుంది. మేము మీకు ఎన్నిసార్లు మా ఊరు ప్రజలందరూ విన్నవించుకున్నా, ఎన్నిసార్లు మేము మీకు చేతులెత్తి మొక్కినా, మా మొక్కి మొక్కి మా నొసలు అరిగిపోతున్నాయా కానీ మా పనులు మాత్రం కావడం లేదు. దయించి మీరు ఇట్లన్నింటిని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయండి, మా ఉదయగిరి ప్రజల్ని కాపాడండి, ఒక మంచి స్థితిగతుల్ని అందించాలని నాయకుల్ని, గవర్నమెంట్ అధికారుల్ని కోరుతా ఉన్నా. రాజకీయ నాయకులకి పిల్లలు లేరా? మీ పిల్లలు ఆడుకోరా? ఉన్నత అధికారులకి మీకు పిల్లలు లేరా? వాళ్ళు ఆడుకోరా? పల్లెటూరుల నుంచి ఆనిముత్యాలు ఎంతోమంది ఒలింపిక్స్కి వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి శక్తివంతమైన పిల్లలు ఉదయగిరి గాలిని పీల్చిన వాళ్ళు ఈ అడవి ప్రాంతంలో ఉండే మనుషులందరూ కూడా చాలా దృఢంగా ఉండేవాళ్ళు. అలాంటి పిల్లల భవిష్యత్తుని కాలరాస్తున్న దుర్మార్గమైన రాజకీయాల్ని పక్కన పెట్టి మీరు ఉదయగిరిని కాపాడాలి, సంరక్షించాలి, ఉదయగిరి ప్రజలకి ఏమైతే అవసరమైందో వాటన్నిటిని అందించాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటూ రెండు చేతులు జోడించి మీకు తెలియజేసుకుంటాను.